అందరికీ నమస్కారం. హుందా రాజకీయానికి మారుపేరైనటువంటి నెల్లూరు జిల్లా రాజకీయానికి కొత్త సంస్కృతి తెరలేపినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారయ్యా అంటే ఈ కూటమి ప్రభుత్వం పరిపాలకులు. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మా మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిపై అక్రమ కేసులు బనాయించి ఏదైతే ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి గిరిజనులు బెదిరించి ఆయన పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించి ఆయన్ని రిమాండ్లో విధించడం జరిగింది. ఎందుకయ్యా అంటే సంవత్సర కాలంగా మీ అరాచకాల్ని తట్టుకుంటూ నెల్లూరు జిల్లాలో ఒక పెద్దన్న పాత్ర పోషించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఒక పెద్దన్న పాత్ర పోషిస్తూ మీరు పెట్టే టార్చర్స్ ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మీరు పెడుతున్నటువంటి అరాచకాలు, ఆరోపణలు ఏ విధంగా అయితే చేస్తున్నారో దాన్ని ముందుండి మాకు అండగా నిలబడి, మా నాయకుల్ని అండగా నిలబడి ప్రశ్నిస్తున్నటువంటి గొంతు ఏదైనా ఉంది అంటే అది కాకాని గోవర్ధన్ రెడ్డి గారిది. అందుకోసమే మీరు ఈరోజు ఆయన మీద అక్రమ కేసులు బనాయించి మీరు ఆయన్ని నిర్బంధించడం జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానికం మొత్తం చూస్తున్నారు మీరు చేసే అరాచకాలు, మీరు చేసే దోపిడీలు, మీరు చేసే ఆక్రమణలు మొత్తం నెల్లూరు ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏ విధంగా అయితే కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని లోపల పెట్టి నెల్లూరు జిల్లా నాయకత్వాన్ని, కార్యకర్తల్ని భయపెట్టాలని చూస్తున్నారో మీరు, అది జరగదు అని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. మేము ఇంకా రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు కసితో మీరు చేసే ఈ పనులని తిప్పికొడతామని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే మేము ఈరోజు మా నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని రిమాండ్లో విధించినందుకు మేము ఖచ్చితంగా మా నాయకులు కావచ్చు, వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వారి స్నేహితులు కావచ్చు, చాలా బాధగా ఉన్నాం. కానీ తెలుగుదేశం నాయకులు వారి గుండెల్లో రైళ్లు పరిగిస్తున్నాయి, భయభ్రాంతులతో బిక్కుబిక్కుమంటున్నారు అని చెప్పని కూడా మీకు అందరికి తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు ఎంత స్పీడ్గా అయితే మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని లోపలికి పంపించారో అదే స్పీడ్గా బయటకు వచ్చి రానున్న 29 ఎన్నికల్లో మళ్ళా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఇలాంటి అక్రమ కేసులు మా మీద బనాయిస్తే మాకు దిక్కెవరు, మమ్మల్ని కాపాడే నాదుడెవరు అని చెప్పని సర్వేపల్లి టీడీపీ నాయకులు భయాందోళనకు గురవుతున్నారని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ, అలాగే నెల్లూరు జిల్లా ప్రజలు కూడా భయాందోళనతో ఉన్నారు. ఒక మాజీ మంత్రి, 2 సార్లు శాసనసభ్యుడు, ఒకసారి జెడ్పీ చైర్మన్, ఒక పబ్లిక్లో ప్రతిష్టగా ఉండే వ్యక్తికే ఇలాంటి పరిస్థితి వస్తే రేపు సామాన్యుడైనటువంటి మా పరిస్థితి ఏంది అని చెప్పని కూడా నెల్లూరు జిల్లా ప్రజలు భయాందోళనకు గురవుతా ఉన్నారు. అలాగే ఏదైతే ఉందో మీరు ఇచ్చిన సూపర్ 6 హామీలు, ఉచిత బస్ అన్నారు, ఈ గ్యాస్ అన్నారు, తల్లికి వందనం అన్నారు, ఇలాంటి అభూతక హామీలు అన్నీ చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజల నెత్తిన గద్దెనెక్కి కూర్చొని మీరు అధికారాన్ని అనుభవిస్తున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి సూచిస్తానే ఉన్నారు, బాబు అబద్ధాలు హామీలు ఇస్తాడు, అబద్ధపు బూటపు మాటలు చెప్తాడు, మీరు నమ్మొద్దు అని చెప్పని ప్రజలకి చెప్తానే ఉన్నారు. అది నమ్మకుండా ప్రజలు ఈరోజు మీ వైపు చూసి మీరు చెప్పే అబద్ధాలకు ఆకర్షితులై మీకు ఓట్లు వేయడం జరిగింది. దాన్ని మీరు ఈరోజు ఈ సంవత్సర కాలంలో మీరు చేసినటువంటి హామీల్ని నెరవేర్చక, మీరు చేసేటటువంటి సంక్షేమ పథకాలను, ఇచ్చినటువంటి హామీలు సంక్షేమ పథకాలను నెరవేర్చకుండా ఈరోజు మీరు ప్రభుత్వ యంత్రాంగాన్ని దేనికి ఉపయోగిస్తున్నారయ్యా అంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు, వాళ్ళు నోరెత్తితే కొట్టించడాలు, వాళ్ళు మరీ నోరెత్తితే చంపించడాలు, దీనికి మీరు రాష్ట్ర వ్యాప్తంగా అమలు పరుస్తున్నారని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నారు. నిన్న మొన్న మొత్తం మీరు కడప నగరంలో మహానాడు చేసుకోవడం జరిగింది. ఆ మహానాడు కార్యక్రమంలో మీ ప్రజాప్రతినిధులు ఏదైతే మాట్లాడుతున్నారో ఈ సంవత్సర కాలం మీరు చేసే కార్యక్రమాలు ఏదైతే చెప్పగలిగారా? ఏమీ చెప్పలేకపోయారు. ఎందుకంటే మీరేం చేయలేదు, మీరు ఇచ్చిన హామీలు ప్రజలకు ఏం చేయలేదు. చేయకపోగా ఆ మహానాడు కార్యక్రమంలో మీ ప్రజాప్రతినిధులు మా మీద కసితో, జగన్మోహన్ రెడ్డి గారి మీద కసితో ప్రసంగించారే కానీ ఎక్కడా మీరు చేసే అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు తెలపలేని దుస్థితిలో ఈరోజు మీ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాగే గనక మీరు ఇలాంటి సాంప్రదాయాలు గనక మీరు గనక కంటిన్యూ చేస్తే రాబోయే ఇంకా 6 నెలలు చూస్తారు జనం. ఈ 6 నెలల్లో కూడా మీరు కనుక మీ పద్ధతి మార్చుకోకపోతే జనం చొప్పిర్చి కొడతారని చెప్పని కూడా మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ, మేము చేస్తామని చెప్పని మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ జై జగన్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.